మూడు పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి ఆడవారి జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పావలా పవన్ కళ్యాణ్ ఈరోజు విజయవాడలో జరిగినటువంటి ఒక సభలో స్థానిక శాసనసభ్యులు వల్లభనేని వంశీ మోహన్ గారిపై ఏదైతే చౌకబారు వ్యాఖ్యలు చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. పావలా పవన్ కళ్యాణ్ గారు, మీరా మాట్లాడేది ఆడపడుచుల గౌరవం గురించి? మీరా మాకు నీతులు చెప్పేది ఆడవాళ్లను గౌరవించడం గురించి? మీ దగ్గర నుంచి మేము నేర్చుకోవాలా పవన్ కళ్యాణ్ గారు? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మీ యొక్క చరిత్ర రెండు రాష్ట్రాల్లో చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు. మీరు ఆడవాళ్ల జీవితాలతో చెలగాటమాడతారని, మీరు మూడు పెళ్లిళ్ళు 6 ఎఫ్ఐఆర్లు అని చెప్పి మీ గురించి ఒక పుస్తకమే రాయొచ్చు. పవన్ కళ్యాణ్ గారు, మీరు నీతులు చెప్పడం కాదు, మీరు నీతులు చెప్పడం అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే. ఫస్ట్ మీ యొక్క పార్టీ విధి విధానాలు ఏంటి, మీ యొక్క పార్టీ నైతిక విలువలేంటి, మీ యొక్క పార్టీ పట్టు ఎన్ని నియోజకవర్గాల్లో అవి తెలుసుకోండి. కానీ మా కళ్యాణ్ గారికి సూటిగా నేను హెచ్చరిస్తా ఉన్నా, మీరు గనక మా వల్లభనేని వంశీ మోహన్ అన్న గురించి కానీ, జగనన్న గురించి కానీ, వైసిపి నాయకుల గురించి కానీ మీరేమైనా మాట్లాడితే తాట తీస్తాం, జాగ్రత్త పవన్ కళ్యాణ్ గారు.